నమస్తే, welcome to Political Bridge. ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్లు చూస్తేనే విసుగొస్తుంది అనుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లు చూసినా అలానే అనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్లు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతి టాపిక్ని కవర్ చేస్తుంటారు, డీప్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంటారు, ప్రతి సబ్జెక్ట్ గురించి అనాలిసిస్ చేసి వివరించి మరీ చెప్తూ ఉంటారు. గంటలు గంటలు ఉంటాయి ఆయన ప్రెస్ మీట్లు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లు చూస్తే ప్రతి సబ్జెక్ట్ని చూసి ఆ టాపిక్ని పేపర్లో చూసి చదువుతున్నారేమో అనిపిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లు చూసినా కానీ అలానే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కూడా విమర్శలు చేస్తున్నారే కానీ అవి చేసే విమర్శలు కూడా పేపర్లో చూసి చదువుతున్నారేమో, చదువుతూ విమర్శలు చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఇప్పుడు రాయలసీమ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని రాయలసీమ ద్రోహిగా మాట్లాడుతున్నారు కదా. రాయలసీమ ద్రోహి ఎవరో జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా? చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారు? మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఉద్యాన పంటలకి డ్రిప్స్ మీద వచ్చే సబ్సిడీని కూడా ఎత్తివేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సబ్సిడీని 80 నుంచి 90% వరకు ఇస్తూ రైతులకి డ్రిప్స్ అందిస్తున్నారు. అంతేకాదు, రాయలసీమ ప్రాంతానికి కియా పరిశ్రమను తీసుకొచ్చారు. ఇంకా అనేక కంపెనీలను రాయలసీమ ప్రాంతానికి తీసుకురావడంలో చంద్రబాబు గారు కష్టార్జితం చాలా ఉంది. కానీ మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మరి రాయలసీమ ప్రాంతానికి ఏమి అభివృద్ధి చేశారు? అంతేకాదు, రాయలసీమ ప్రాజెక్టుని ఏదో ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు నిలిపివేశారు, రాయలసీమ ద్రోహి అని మాట్లాడుతున్నారు కదా. ఈ ప్రాజెక్టు విషయాన్ని 2020లోనే ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్పడం లేదు? జగన్మోహన్ రెడ్డి గారు 2020లోనే మేలో ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేస్తే అక్టోబర్లో ఎన్జీటీ, కేఆర్ఎంబి మరియు కేంద్రము ఈ ప్రాజెక్టు మీద స్టే విధించింది. ఎటువంటి నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదు, ఈ ప్రాజెక్టుకి అనుమతులు లేకుండా నిర్మిస్తున్నారు అని చెప్పి. తెలంగాణ ప్రభుత్వము ఈ ప్రాజెక్టు మీద కోర్టుల్లో కేసులు వేస్తే కనీసం కౌంటర్ కూడా దాఖలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇట్లా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేస్తున్నారు. అంతేకాదు, ఈ ప్రాజెక్ట్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కంపెనీకే కేటాయిస్తూ వాళ్ళకు లాభాలు చేకూర్చడానికి ఈ ప్రాజెక్ట్ని మొదలు పెట్టారే అని విమర్శలు చేస్తుంది ప్రభుత్వం. దీని మీద కూడా ఎటువంటి వివరణ ఇవ్వలేదు ఈరోజు ప్రెస్ మీట్లో. అంతేకాదు, ఈ ప్రాజెక్ట్ని 2020లోనే ఆగిపోయింది, స్టే విధించింది కేంద్రము. కానీ 2024 వరకు ఈ ప్రాజెక్ట్ ఏదో స్టార్ట్ చేసినట్లు, 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదో ఈ ప్రాజెక్ట్ని ఆపేసినట్టు మాట్లాడుతున్నారు కదా. ఈ ప్రాజెక్టు 2020లోనే ఆగిపోయింది అనే విషయం ప్రజలకు ఎందుకు చెప్పడం లేదు? ఇప్పుడేదో చంద్రబాబు నాయుడు గారు కావాలని రేవంత్ రెడ్డి గారితో కుమ్మక్కయ్యారు, అందుకే ఈ ప్రాజెక్ట్ ఆపేశారు అన్నట్టు మాట్లాడుతున్నారు, రాయలసీమ ద్రోహిగా మాట్లాడుతున్నారు.
అంతేకాదు, ఈ ప్రాజెక్టు మీద మీరు అనవసరంగా 2600 కోట్ల వరకు ఖర్చు చేసి ప్రజాధనాన్ని వృధా చేశారు అనే ఆరోపణలు చేస్తుంది ప్రభుత్వం. దీని మీద కూడా మీరు ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు ఈరోజు ప్రెస్ మీట్లో. అంతేకాదు, రేవంత్ రెడ్డి గారు చేసిన విమర్శలకు చంద్రబాబు నాయుడు గారు కనీసం రెస్పాండ్ అవ్వలేదు అన్నట్టు మాట్లాడుతున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు చేసినా కానీ, కేసీఆర్ గారు చేసినా కానీ, మీరు చేసినా కానీ ఎటువంటి ఆరోపణల మీద ఎప్పుడూ రియాక్ట్ అవ్వరు. తను సబ్జెక్ట్ పరంగానే మాట్లాడతారు ఏ విషయంలో అయినా సరే. పర్సనల్గా ఎప్పుడు మాట్లాడరు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఇంకా మీరు రాష్ట్రంలో భూములను దోచేస్తుంది ప్రభుత్వం అన్నట్టు మాట్లాడుతున్నారు కదా. ఇక్కడ కంపెనీలకి ఫార్చ్యూన్ 500 కంపెనీస్ వాటికే తక్కువ ధరకే భూములు కేటాయిస్తున్నారు. ఇది నిజంగా మన రాష్ట్రానికి మంచిదే కదా. తక్కువ ధరకే భూములు కేటాయించడం వల్ల ఆ కంపెనీలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాయి. ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. తద్వారా మన రాష్ట్రం యొక్క ఆదాయం పెరుగుతుంది, మన రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం పెరుగుతుంది, అభివృద్ధి విషయంలో పక్క రాష్ట్రాలతో పోటీ పడగలదు. ఎటు చూసినా ఇది మన రాష్ట్రానికే మంచిదే కదా. మరి మీరెందుకు ఈ విషయంలో ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తున్నారు? కంపెనీలు మన ఆంధ్రప్రదేశ్కి రావడం ఇష్టం లేదా ఏంటి మీకు? అలానే మాట్లాడుతున్నారు, అట్లానే అనిపిస్తుంది. మీ హయాంలో ఉన్నప్పుడు కంపెనీలు ఎలాగూ రాలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేసే తీసుకున్న ఈ నిర్ణయానికి కంపెనీలు అనేవి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయి. తద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది తక్కువ ధరకే భూములు కేటాయించడం వల్ల. ఇందులో తప్పు పట్టాల్సిన విషయం ఏంటి? అంతేకాదు, గతంలో లోకేష్ గారిని పప్పు పప్పు అని విమర్శించేవాళ్ళు. లోకేష్ గారికి ఎటువంటి సబ్జెక్టు లేదు, మన రాష్ట్రం మీద గ్రిప్ లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ మాటలన్నీ రివర్స్ అయ్యి మీకే తగులుతున్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు మాట్లాడే మాటలు చూస్తుంటే ప్రతిదీ చూసి చదవడం, లేదంటే ఆ చదివే దాంట్లో కూడా చాలాసార్లు తప్పులు దొర్లుతూనే ఉన్నాయి. ప్రతిసారి రికార్డెడ్ ప్రెస్ మీట్లు లేదంటే ప్రెస్ మీట్లు పెట్టి వెళ్తున్నారే కానీ ప్రజల్లోకి వచ్చి మాట్లాడేదే లేదు. అంతేకాదు, ప్రజల్లోకి వచ్చినప్పుడు మీరు మాట్లాడే మాటలు కూడా ఎన్నిసార్లు తప్పులు దొర్లుతున్నాయి, ఈ విషయాన్ని మీరు కూడా గమనించాలి. అంతేకాదు, ఇట్లా కూటమి ప్రభుత్వం మీద చేసే విమర్శలు ఏది భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కూడా క్రెడిట్ కావాలి అంటున్నారు కదా. నిజంగా భోగాపురం ఎయిర్పోర్టు మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక ఎయిర్పోర్ట్ నిర్మించలేకపోయారు, కానీ రాజధాని నిర్మించలేదని చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తుంటారు. అంతేకాదు, మెడికల్ కాలేజీల విషయంలో కానివ్వండి, భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కానివ్వండి, గూగుల్ డేటా సెంటర్ విషయంలో కానివ్వండి, ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శలు చేస్తున్నారు అనుకుంటున్నారు, కానీ మీ హయాంలో జరిగిన పనుల గురించి ప్రజలు తెలుసుకుంటున్నారు అని అర్థం చేసుకోండి. మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.